మాట మాట
మీరు చెప్పింది నేను ఒప్పుకుంటాను, కానీ గత ప్రభుత్వంలో ఖచ్చితంగా వివక్షత చూపించారు, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. వివక్షత చూపించారు, నేను పర్సనల్గా చూశాను. నేను ఇప్పుడు ఉదాహరణ చెప్తాను. ఆ ఉదాహరణ నేను రాజమండ్రి రూరల్లో నేను చూశాను. ఖచ్చితంగా ఆ రోజు చెప్పేవారు, మా పార్టీ అయితేనే ఇస్తాం, లేకపోతే ఇవ్వము అని చెప్పారు. నేను చాలా సందర్భాలు సంఘటనలు చెప్పగలను. మీరు లేదు అనేటువంటి మాట అనకండి, లేకుండా చూసుకుందాం అనేటువంటి మాట చెప్పండి, నేను ఒప్పుకుంటాను. అంతేగాని ఖచ్చితంగా గత ప్రభుత్వంలో వివక్షత చూపించారు. లేకపోతే వాళ్ళకి ఎందుకు బాధ ఉంటుందండి అంత బాధ ఉందండి.
సార్? లేదంటే నేను చెప్పట్లేదండి, వివక్ష ఉంది. ఇప్పుడు నా విలేజ్లో జరిగింది వివక్ష అన్నారు కదా, దానికి మీరు ఏం పేరు పెడతారు?
జరిగింది, జరిగిన మాట నేను నేనేమంటానంటే సర్పంచ్ గారు ఒక మాట వినండి, మీరు చెప్పే మాట నేను ఒకటి వింటాను.
నా విలేజ్లో జరిగిందని మీరు ఏం పేరు పెడతారు? ఆ, sir sir
మీరు ఆ రోజున అలా జరిగింది జరిగిపోయిందండి, ఇవాళ మా మాట కూడా వినండి అంటే ఎంతవరకు సమంజసం చెప్పండి? వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? నేనైతే చెప్తాను, మీరు అందరూ కలిసి చేసుకోండి అని. వాళ్ళకి ఏముంటుంది బాధ? నా గ్రామంలో నాకు ఆ రోజున అన్యాయం జరిగింది, ఇవాళ నేను వాళ్ళకి ఎందుకు న్యాయం చేయాలనేటువంటి భావన ఏ మానవ మాతృడికైనా ఉంటుంది. అది అది హ్యూమన్ సైకాలజీ. దాని ప్రకారం ఉండేటువంటి బాధను వాళ్ళు వెళ్ళగక్కారు. అందుకే జరగలేదనేటువంటి మాట మీరు చెప్పకండి. ఏదో స్థాయిలో వివక్ష జరిగింది, సరిగ్గా అన్యాయం జరిగింది, దాన్ని సరిదిద్దాం. ఇంకా రాబోయే రోజుల్లో అందరం కలిసి పనిచేద్దాం, ప్రజాప్రతినిధులు అందరికీ సమాన ప్రాధాన్యత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటే నేను చెప్తాను. దయచేసి ఇక్కడితో ముగించండి.
thank you sir, thank you, thank you. మేము అదే కోరుకుంటున్నాం.